సంక్రాంతి పండుగ అనగానే గుర్తొచ్చేది ముగ్గులు, పిండి వంటలు. ఊర్లలో అయితే అమ్మమ్మలు, నానమ్మలు పెద్ద పెద్ద పొయ్యిలు పెట్టి గంపెడు గంపెడు పిండి వంటలు చేస్తారు. కానీ నగరాల్లో అలాంటి పరిస్థితి ఉండదు. దీంతో సంక్రాంతి వస్తోన్న తరుణంలో నగరవాసులు మిఠాయి దుకాణాలకు పోటెత్తుతున్నారు. పండుగ ప్రత్యేక పిండి వంటలైన సకినాలు, అరిసెలు, జంతికలు కొనుగోలు చేస్తున్నారు.
ఆనందాల హరివిల్లు విరబూసే సంక్రాంతి పండగ అంటే కేవలం రంగురంగుల ముగ్గులు, భోగి మంటలే కాదు. కొత్త బియ్యంతో చేసిన పసందైన నువ్వుల పరమాన్నం, నోటిలో వేసుకోగానే కరిగే అరిసెలు, ఆహా అనిపించే సకినాలు, కమ్మనైన గరిజెలు, కరకరలాడే జంతికలు, నోరూరించే నువ్వుల లడ్డూలు ఈ పండుగ ప్రత్యేకం. 3 రోజుల పాటు ఉత్సాహంగా జరిగే ఈ పండుగలో ఏ ఇంట చూసినా నోరూరించే పిండి వంటల గుమగుమలే. రైతులు తమ పంటలు ఇంటికొచ్చిన సందర్భంగా ఈ పండుగను ఆనందంగా జరుపుకుంటారు. అందుకే సంక్రాంతి పిండి వంటలన్నీ కొత్త బియ్యంతో చేసినవే ఉంటాయి. ప్రస్తుతం ఉన్న కాలంలో నగరవాసులు ఉరుకులు పరుగుల జీవితంలో క్షణం తీరిక లేకుండా యాంత్రికంగా పనిచేస్తున్నారు. పండుగలొస్తే పిండి వంటలు చేసుకునే తీరిక, ఓపిక ఉండటం లేదు. అందుకే పండుగ సమయంలో మిఠాయి దుకాణదారులు ఆయా పండుగలకు సంబంధించిన పిండి వంటలు తయారు చేసి అమ్ముతున్నారు. ఈ క్రమంలోనే పండుగలొచ్చాయంటే మిఠాయి షాపులు ప్రజలతో కలకలాడుతున్నాయి. సాధారణ రోజుల్లో కంటే సంక్రాంతి సమయంలో ఎక్కువ విక్రయాలు జరుగుతాయని వ్యాపారస్తులు అంటున్నారు. ఉద్యోగరీత్యా పండగలకు ఇంటికెళ్లలేని వారు ఇలా దుకాణాల్లో కావలసిన పిండి వంటలు కొనుగోలు చేస్తామని కొనుగోలుదారులు చెబుతున్నారు.
సంక్రాంతికి నువ్వు లడ్డు, అరిసెలు, గవ్వలు, మురుకులు, సకినాలు ఇవి రెగ్యులర్ ఐటమ్స్ మేడం. అదే కస్టమర్స్ చాలామంది ఏంటంటే ఈ మధ్య జాబ్లోకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి వాళ్ళు అలసిపోయి ఇంటికి వస్తున్నారు కాబట్టి మన షాప్కి వచ్చి ఐటమ్స్ అన్ని తీసుకొని వెళ్తుంటారు. ఇది 1 వీక్ ముందు నుంచి ఉంటుంది మేడం. 1 వీక్ ముందు కంటిన్యూ ఉంటుంది. ఎక్కువ వర్కర్స్ కూడా ఎక్కువ పెట్టి వాళ్ళ ఐటమ్స్ ఇంకా ఎక్కువ తయారు చేయడం ఎక్కువ ఉంటుంది మేడం. ఈ సీజన్లో ఎక్కువ ఉంటుంది మేడం. డైలీ మేము ఒక 10 మెంబర్స్ చేసేది ఇప్పుడు 20 మెంబర్స్ చేపిస్తాం మేడం.
సంక్రాంతి అంటేనే లైక్ పిండి వంటలు. సో రెగ్యులర్గా మనకు తెలుగు వాళ్ళం కాబట్టి ఖచ్చితంగా పిండి వంటలు చేసుకోవాల్సిందే. సో ఉన్నవాళ్ళు, టైం ఉన్నవాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు ఉన్న వాళ్ళు ఇంట్లో చేసుకుంటారు. లేదంటే నార్మల్గా ఇట్లా బ్యాచిలర్స్ జస్ట్ కపుల్ లాగా ఉంటే వచ్చి కొనుక్కుంటారు. సో పిండి వంటలు అనేది కామన్. సో ఇక్కడైతే బాగుంటాయి.
సంక్రాంతి పండుగ వారం రోజుల ముందు నుంచే పిండి వంటల విక్రయాలు మొదలయ్యాయి. చేసుకోవడానికి సమయం లేని వారు ఇలా మార్కెట్లో లభించే పిండి వంటలు కొనుగోలు చేసి చక్కగా పండుగను ఆస్వాదించే అవకాశం ఉంటుంది.